వెంటనే నకిలీ డాక్టర్ సమీని వెంటనే నకిలీ డాక్టర్ సమీని వెంటనే హాస్పిటల్ వెంటనే హాస్పిటల్ వెంటనే. ప్రాణాలతో చెలగాటమా? ప్రాణాలతో చెలగాటమా? ప్రాణాలతో చెలగాటమా?
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో న్యూ లైఫ్ హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా న్యూ లైఫ్ హాస్పిటల్ గతంలో కూడా ఈ ఇటువంటి చర్యలు చేపడితే గతంలో రెండు మూడు దఫాలు సీజ్ చేయడం జరిగింది. కొన్ని రాజకీయ ప్రయోజనాలు, ఆయన ప్రలోభాలు, లేదంటే ఇతర అన్య కార్యక్రమాల వల్ల మళ్ళీ న్యూ లైఫ్ హాస్పిటల్ ఓపెన్ చేశారు. ఈరోజు డాక్టర్ చేసినాడు నకిలీ డాక్టర్, అసలు ఆయన డాక్టర్ కాదు, ఆర్ఎంపీ నకిలీ షమి అయినటువంటి వాడు నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో డాక్టర్ అనే పేరుతో డాక్టర్ వృత్తికే మచ్చ తెచ్చి అవమానపరిచి ఈరోజు ఒక మహిళను ఈ రకంగా దుర్భాషలాడడం అంటే డాక్టరు వృత్తికే ఒక పెద్ద మచ్చ అని చెప్పి ఈ రకంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, జిల్లా కేంద్రంలో ఇలాంటి నకిలీ హాస్పిటల్ ఉంటే జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్ ఇక్కడే ఉంటాడు, డిఎంఎన్హెచ్ఓ ఇక్కడే ఉంటాడు, జిల్లా అధికారులు సైతం ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలను విచ్చలవిడిగా చూస్తూ చోద్యం చూస్తూ ఉన్నారు తప్ప ఏమాత్రం పట్టించుకోవడం లేదని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే స్పందించి కలెక్టర్ గారు చర్య తీసుకొని వెంటనేగా హాస్పిటల్ సీజ్ చేయాలి, ఆయన మీద కఠిన చర్యలు తీసుకొని జైలుకు పంపించాలి. ఇలాంటి నకిలీ వ్యవహారాలు చేస్తున్నటువంటి ప్రజల మాన ప్రాణాలు దోస్తున్నటువంటి ఆర్ఎంపీలు ఎలాంటి వాళ్ళైనా కూడా కఠిన చర్యలు తీసుకొని నాగర్కర్నూలు టౌన్ లో ఉన్నటువంటి నకిలీ హాస్పిటల్ అన్నింటినీ కూడా వెంటనే సీజ్ చేసి స్పెషల్ డ్రైవ్ చేసి డిఎంఎస్ డిఎంఎన్హెచ్ఓ కలెక్టర్ కలిసి స్పెషల్ డ్రైవ్ ద్వారా సీజ్ చేయాలని చెప్పి సిపిఐ పార్టీగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
నకిలీ డాక్టర్ పేరుతో చలామణి అవుతున్న డాక్టర్ షమిని వెంటనే, దొంగ లైసెన్సుల పేరుతో హాస్పిటల్ నడుపుతున్న షమిని వెంటనే, ఈ రకంగా దారులకు పాల్పడుతున్న షమిని వెంటనే అరెస్ట్ చేయాలి. షమిని వెంటనే. సిగ్గు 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 షమిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయకపోవడం, సిగ్గు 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 షమిని అరెస్ట్ చేయకపోవడం, సిగ్గు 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 షమిని షమిని అరెస్ట్ చేయకపోవడం, అరెస్ట్ చేయాలి. ఏ ఆగరా నువ్వు?
మీరు బాధ్యత బాధ్యులు కూడా కాదు మీరు.
కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ ఇలాంటి అర్హత లేనటువంటి వారికి అర్హత కల్పించేటువంటి క్లినిక్లు ఏర్పాటు చేసుకునే సౌకర్యము అసలు రద్దు చేయాలి.
ఫోన్ తీయమ్మ, ఆ ఫోన్ తీయమ్మా.
అట్లాంటి క్లినిక్లు ఏమున్నా సరే తక్షణమే మూసేయాలి. ఆ అమ్మాయి కేవలం ఫీవర్ చూపించుకోవడానికి వచ్చింది తప్ప పర్సనల్ విషయాలు చెప్పడానికి రాలేదు, పర్సనల్ విషయాలు అడగడానికి రాలేదు. అడగడానికి ఆయనకు అర్హత ఉంటే కదా. అర్హత లేనటువంటి ఆ మనిషితోనికి ఎవరు దొరకక రెండు గంటల సమయంలో ప్రతి ఆ హాస్పిటల్ కూడా మూసుకొని ఉన్నందుకు గత్యంతరం లేక ఫీవర్ తగ్గించుకోవాలని అక్కడికి వచ్చింది. ఫీవర్ను మరుగున పరిచి ఆయన పర్సనల్ విషయాలపైన ఇంట్రెస్ట్ చూపించుకుంటూ టచ్ చేయని చోట్లల్లో టచ్ చేస్తూ రూమును మూసి మరి బోల్ట్ పెట్టి ఆయన పర్సనల్ విషయాలు అడగడంలో అంతర్యం ఏమిటి? మరి ఆ అమ్మాయి కనీసం చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడి ఈ మధ్యాహ్నం వరకు బయటికి రాలేదు. ఆమెను చాలా రకాలుగా ప్రోత్సహించి మీకు మేమందరం ఉన్నాము సపోర్ట్ అని పొద్దున్న నుంచి ఆమెను ఎంకరేజ్ చేస్తే ఇప్పుడు అసలు విషయం ఆమె చెప్పడం జరిగింది. ఇలాంటి హాస్పిటల్ ఎంత కష్టపడి సీజ్ చేపిస్తే అంత తొందరగా ఓపెన్ అయ్యేటట్టు చూస్తున్నారు కనుక యంత్రాంగం అంతా ఇట్లాంటి దురదృష్టకరమైన సంఘటనలు మరోసారి జరగకుండా ముఖ్యంగా మహిళల పైన ఈ లైంగికమైనటువంటి దాడులు అరికట్టడానికి మరి శాఖాపరమైన చర్యలు తీసుకుంటే తప్ప ఇవి ఆగవు. ఎవరంతకు వాళ్ళు తోచిన మందులు ఇచ్చి మరి అమాయకమైనటువంటి మహిళల ప్రాణాలను, మనం కుటుంబ సభ్యులు కూడా మహిళ ప్రాణం పోయిందంటే అంత గిలగిల కొట్టుకోరు. అదే ఒక పురుషుని ప్రాణం పోయిందంటే ఒక కుటుంబ సభ్యుడు, ఒక యజమాని, ఒక బాధ్యుడు మరి ప్రాణాలు పోయిందని అందరికీ చెప్పుకుంటారు. మీడియా కూడా బాగా ప్రచారం చేస్తుంది. కానీ మహిళల ప్రాణాలంటే అంత చులకననా? మహిళ లేని లోకం లేదు, మహిళ లేని సృష్టి లేదు. మరి అలాంటి సృష్టికర్త అయినటువంటి మహిళకు ఇన్ని రకాల అవమానకరమైనటువంటి సంఘటనలు జరుగుతుంటే మరో కలకత్తాను మన నాగర్ కర్నూలులో సృష్టించినటువంటి ఒక చర్య ఇది. మరి ఆ చర్యకు పాల్పడిన వ్యక్తి ఉండకపోవచ్చు కాక, కానీ హాస్పిటల్ ఉంది కదా, దాన్ని తక్షణమే ఎందుకు సీజ్ చేయలేకపోతున్నారు? దానికి శాఖాపరమైనటువంటి అధికారులు వచ్చి తక్షణమే ఎందుకు సీజ్ చేయలేకపోతున్నారు? అది సీజ్ చేసేంత వరకు మేము ఆ మెట్లపైనే ఉండి దాన్ని ఊహించిన తర్వాతనే మా ఇల్లులోకి వెళ్తామని ఈరోజు కఠినమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈరోజు మేము బజార్లోకి రావడం.
నేను కూడా చెప్తా బా, నేను ఎఫ్ఐఆర్ నాకు చెప్తాను. నేను చెప్పి నేను వాళ్ళకి ఏం చెప్పినా, నేను లెటర్ పెడతా అని చెప్పిన అఫీషియల్గా చెప్పడం కాదు. ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళ కొంతమంది లీడర్లు ఎవరైతే రిప్రజెంట్ చేయడానికి కలెక్టర్ దగ్గరికి డిఎంఎన్హెచ్ దగ్గర లేరు. వాళ్ళు వాళ్ళు చేస్తారు అది. ఇప్పుడు నేను వాళ్ళ సపోర్ట్, ఇప్పుడు వాళ్ళకు డిఎంఎన్హెచ్ వస్తే నేను సపోర్ట్ చేయడానికి ఉన్నాను. నేను ఇప్పుడు మొన్న ప్రియాంక హాస్పిటల్లో సీజ్ అయింది, నేను ఉన్నాగా, నా కానిస్టేబుల్ పెట్టే కదా నేను. మరి అట్లా కాదు,
ఇంకోటి ఒక ఐదారు మంది అక్కడ
అప్పటిదాకా ఓకే కుదరదా బాబు? నేను అనేది.
మహిళలపై దాడులను వెంటనే, మహిళలపై దాడులు వెంటనే, మహిళలపై లైంగిక దాడులను వెంటనే, మహిళలపై లైంగిక దాడులు వెంటనే. Collector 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 arrest చేయండి, ఎమ్మడే వెళ్ళిపోతాం మేము. సమీ డాక్టర్ వెంటనే, సమీ డాక్టర్ వెంటనే, మహిళలపై లైంగిక దాడులను, మహిళలపై లైంగిక మహిళలపై లైంగిక దాడులు.